కేటీఆర్ గారి నాయకత్వం, పుట్టమధన్న గారి నాయకత్వం, జై తెలంగాణ. వర్ధిల్లాలి ప్రజానాయకులు కేసీఆర్, కేటీఆర్, పుట్టమధన్న గారి నాయకత్వం. వర్ధిల్లాలి ప్రజానాయకులు కేసీఆర్, కేటీఆర్, పుట్టమధన్న గారి నాయకత్వం. జై తెలంగాణ.
అందరికీ నమస్కారం. మనం మంథని పెద్దపల్లి రోడ్లో గల కూచిరాజుపల్లి పైభాగంలో, పుట్టపాకకు కింది భాగంలో ఇక్కడ దాదాపు ఒక 4-5 రోజుల క్రితం మన ఎమ్మెల్యే గారు భూమి పూజ చేయడం జరిగింది మంథని రింగ్ రోడ్డు పేరు మీద. ఇది మేము అవసరం లేదు, 300 కోట్ల రూపాయలు వృధా అవుతున్నాయని చెప్పినా కూడా భూమి పూజ ఎందుకు చేస్తా ఉన్నాడని ఆరాధిస్తే పక్కకే సిఎల్ రాజం గారి భూమి ఉంది ఇక్కడనే, దీనికి ఆనుకునే సిఎల్ రాజం గారి భూమి కనబడతా ఉన్నది. వారి భూమి రియల్ ఎస్టేట్లో తమ్ముడు దుద్దిల్ల శ్రీనుకు వాటా ఇచ్చి ఆ రియల్ ఎస్టేట్ నడిపించడాని కోసం ప్రభుత్వ సొమ్ము, ప్రజల సొమ్ము 300 కోట్ల రూపాయలను వృధా చేస్తున్న దానికి నిలువుటెద్దు సాక్ష్యంగా కనబడతా ఉంది ఈ హైవేలు. గ్రీన్ఫీల్డ్ హైవే మంథని నియోజకవర్గంలో 38 కిలోమీటర్లు నడుస్తూ ఉంది. గోదావరి యువతలి పక్క నుండి అడి శ్రీరాంపూర్ పైదాకా కూడా చూస్తే 38 కిలోమీటర్లు జర్నీ చేస్తూ ఉన్నది గ్రీన్ఫీల్డ్ హైవే. దానిలో 4 ఇంటర్ చేంజ్ వేస్ ఉన్నాయి. ఒకటి అడవి శ్రీరాంపూర్, 2 బేగంపేట్, 3 పుట్టపాక, 4 పోతారం. వాళ్ళు ఇక్కడ ఆల్రెడీ డిసిషన్ తీసుకున్నారు. ఈ కార్యక్రమం పని మొదలైంది. ఇక్కడ పుట్టపాక దగ్గర ఒక ఇంటర్చేంజ్ ఉంది, అంటే ఎక్కొచ్చు దిగొచ్చు. ఇక్కడ పోతారం కాడ ఎక్కొచ్చు దిగొచ్చు. ఇవి రెండు ఉండంగా మళ్ళీ ఈయన ఇక్కడ ఈ రోడ్డు పెడుతున్నాడు. ఇది పుట్టపాక నుంచి, పుట్టపాక మా పెద్దపల్లి నుంచి వచ్చే వాళ్ళు పుట్టపాక దగ్గర ఎక్కి అటు గోదావరి అవతల దిగేది ఉండంగా ఇక్కడికి వచ్చి ఎవరైనా ఎక్కుతారా? ఇదేమన్నా అవసరం అసలు? మళ్ళీ ఇది పోయి అక్కడ ఏదైనా గోదావరి అవతల కలుస్తున్నది అంటే ఈ రింగ్ రోడ్డు శివారం కాడ కలుస్తున్నది. అక్కడ నుంచి చెన్నూరు 20 కిలోమీటర్ల పైచిలుకు ఉంది, 20-25 కిలోమీటర్ల దూరం ఉంది. అక్కడ ఏ హైవే లేదు. మొన్న ఆయన మాట్లాడుతుంటే పక్క ఆయన చెప్తుంటే నేషనల్ హైవే కనెక్ట్ చేస్తున్నాం అంటుండు, అక్కడ కూడా లేదు. పోతారం తర్వాత మళ్ళీ ఇమీడియట్లీ అక్కడ వేలాల దగ్గర ఒక అక్కడ ఇంటర్చేంజ్ లింక్ ఉన్నది.
ఇవి ఉండంగా కూడా దీన్ని పెడుతున్నాడంటే సిఎల్ రాజం గారితో తమ్ముణ్ణి పొత్తు పెట్టిపిచ్చి ఆ రియల్ ఎస్టేట్ దందలో భూముల వ్యాపారం కోసం ప్రజల సొమ్ము 300 కోట్ల రూపాయలు అవుతున్నాయి అక్కడ బ్రిడ్జికు ఈ రోడ్డు కలిపి. మళ్ళీ దీని వలన మంథని ప్రజలకు ఏమైనా ఉన్నదా అంటే తీసుకుపోయి మొత్తం ఇక్కడి నుంచి ఇట్ల నుంచి తీసుకుపోయి అక్కడ అవతల కలుపుతున్నాడు. ఈ ఎవడో ఒక్కలో ఇద్దరు ఎవరైనా మంథని కష్టాలు కూడా రాకుండా ఇటు నుంచి ఇటే బయటికి పంపిస్తున్నాడు. ఇప్పటికే బస్సుల వలన మంథని పట్టణం పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది, వ్యాపారం జరుగుతలేదని మంథని పట్టణ ప్రజలు బాధపడతా ఉన్నారు. దాంట్లో ఈ రోడ్డు వలన ఒకరో ఇద్దరు, ఇది ఎవరు ఎక్కరే జనరల్గా, అటు ఎవరికి సంబంధం లేదు, ఇటు ఎవరికి సంబంధం లేదు. ఆ ఒకరో ఇద్దరు కూడా మంథనికి రాకుండా ఇటు నుంచి ఇటే పీకుతారు. ఇక మంథనికి వచ్చేటోడే ఉండడు. కనుక ఇది మంథని ప్రజలను, మంథని టౌన్ పూర్తిగా ధ్వంసం చేస్తున్నది. ఈ పొలాలు వృధాగా వాళ్ళు ఇప్పుడు అడ్డికి పావుసారు ఇక్కడ గుంజుకుంటారు. మొన్న దాకానే భూములు ఎందుకు రేట్లు ఇస్తలేరు అని అన్నాడు. కాళేశ్వరం కాడ జబర్దస్త్ చేసి గుంజుకుంటా ఉన్నాడు, ఇక్కడ కూడా గుంజుకుంటారు. రోడ్ ఏమిస్తలేదో మనం చూడాలి. కనుక ఇది ఇక్కడ పుట్టపాక దగ్గర, పోతారం దగ్గర, అవతల వేలాల దగ్గర ఉండంగా మరి ఈ రోడ్ ఎందుకు వేస్తున్నాడో ఇప్పటి వరకు ప్రజలకు జవాబు చెప్పలేదు. ఈ రింగ్ రోడ్ తోటి మంథని టౌన్కి ఏమాత్రం ఉపయోగం లేదు. మేము ఈ 300 కోట్లను ఇప్పటికే చెప్పినాం. ఈ 300 కోట్ల ద్వారా మంథని వెలుగులోకి వస్తుంది. కూచిరాజుపల్లి కాడ నుంచి బస్ డిపో మీదుగా ఐ నుంచి తీసుకుపోయి ఎక్లాస్పూర్ కాడ ఒక బ్రిడ్జ్ కడితే మనం ఈ ఇంటర్నల్ రింగ్ రోడ్ చేస్తే అద్భుతమైన అభివృద్ధి జరుగుతుంది. ఇక్కడ గొల్లగూడెం కాడ నుంచి మొదలు పెడితే ఈ మంథని ఈ పక్క యాదృచ్ఛికంగా డెవలప్ అవుతుంది. ఆ ప్రాంతం కూడా డెవలప్ కావాలంటే ఇంటర్నల్ రింగ్ రోడ్ చేయాల్సిన అవసరం ఉన్నది. దానికి ఒక 100 కోట్లు పెడితే సరిపోతుంది. ఆ తర్వాత ఆరెంద దగ్గర చాలా బ్రిడ్జ్ అవసరం ఉంది. ఆరెంద నుంచి దామరకుంటకు ఒక బ్రిడ్జ్ వేస్తే సోమన్పల్లి తర్వాత బ్రిడ్జ్ లేదు. సోమన్పల్లి కాడ శిథిలావస్థలో ఉన్నది. ఆ బ్రిడ్జ్ కూడా పివి నరసింహరావు కట్టించిండు. దాదాపు 50 ఏళ్ళు దాటిపోయింది ఆ బ్రిడ్జ్ కట్టి. అక్కడ ఒక బ్రిడ్జ్ రావాలి, సోమన్పల్లి దగ్గర ఒక బ్రిడ్జ్ రావాలి, ఆరెంద దగ్గర ఒక బ్రిడ్జ్ రావాలి. ఆ బ్రిడ్జిల వలన మంథని అభివృద్ధి అద్భుతంగా చెందుతుంది. అంతేకాకుండా ఇంకా శిథిలావస్థలో ఉన్నది ఇక్కడ బొగ్గుల వాగు మీద ఒక బ్రిడ్జ్. మనం నాగులమ్మ కాడ క్రాస్ అయితే అది చిన్నగా ఉన్నది, వెడల్పు లేదు అక్కడ. అది కూడా శిథిలావస్థలో ఉన్నది, అది కూడా పూర్తిగా ధ్వంసం అయిపోయింది, ఇబ్బందులో ఉన్నది ఆ బ్రిడ్జ్. ఇటువంటి బ్రిడ్జ్లను పెట్టి ఈ 300 కోట్లను ఉపయోగించాల్సినటువంటి వ్యక్తి మనం ఎన్నిసార్లు కూడా చెప్పినా కూడా ఈ బ్రిడ్జ్ను పెడతా ఉంటాడంటే కారణం సిఎల్ రాజం భూములలో తమ్మునికి వాటా పెట్టి అటు సిఎల్ రాజంను తమ్మునికి దోసుకోవడానికి 300 కోట్లు వృధా చేస్తున్నాడు. కనుక ఈ 300 కోట్లలో వీళ్ళకి ఎంత వాటా ఉన్నదో, ఆ బ్రిడ్జి కట్టేట ఆయన ఎక్కడి నుంచి వచ్చిండో ఏమొచ్చిండో ఆ పర్సంటేజ్లు వేరు. అటు ఆ 300 కోట్ల పర్సంటేజ్ తీసుకుంటున్నారు, ఇటు ఈ రియల్ ఎస్టేట్ బిజినెస్ను ఎంకరేజ్ చేస్తున్నారు, పొత్తులు ఉంటున్నారు. అంటే ఈ విధంగా ప్రజల డబ్బును వృధా చేసి ఆ ప్రజల డబ్బు ప్రజలకు ఉపయోగపడకుండా మీరు ఆరెంద దగ్గర బ్రిడ్జి కట్టినా, సోమన్పల్లి దగ్గర బ్రిడ్జి కట్టినా, ఇట్లో ఎక్లాస్పూర్ దగ్గర ఒక బ్రిడ్జి కడితే అద్భుతంగా ఎక్లాస్పూర్ కూడా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ ప్రజలకు కూడా భూములకు విలువలు వస్తాయి, అదే అభివృద్ధి చెందుతుంది. కానీ ఈ రోడ్ ఎక్కడి నుంచో తీసుకుపోయి ఊరు బయట నుంచి ఊరు బయటకి ఇడిచిపెడితే అసలు ఏమి అభివృద్ధి జరుగుతుంది? కనుక ఇది మంతిని సమాజం గమనించాలి. నేను పదే పదే చెప్తున్నా, ఇక్కడ పుట్టని వాళ్లకు, ఇక్కడ సంబంధాలు లేని వాళ్లకు ఈ ప్రాంత ప్రజల మీద ప్రేమ లేదనటానికి ఇవాళ 300 కోట్ల రూపాయలు మన కళ్ళ ముందటనే వృధా చేస్తా ఉన్నాడు మంతిని ఎమ్మెల్యే. మంతిని ఎమ్మెల్యే ఇక్కడ పుట్టలేదు, ఆయనకు అమ్మగారు లేరు, అత్తగారు లేరు, చిన్నాయనలు లేరు, పెదనాయనలు లేరు, చదువుకునే దోస్తులు లేరు, కాలేజ్ ఫ్రెండ్స్ లేరు, ఎవ్వరూ లేరు కనుక ఈ ప్రాంతంతో సంబంధం లేదు కనుక ఇవాళ ఇంత పెద్ద టౌన్ మంతిని అంటే ఇవాళ ప్రపంచంలో తెలియనటువంటి వాళ్ళు లేనటువంటి గొప్ప ప్రసిద్ధిగాంచినటువంటి ఈ గ్రామాన్ని పూర్తిగా చీకటిమయం చేయబోతా ఉన్నాడు మంతిని ఎమ్మెల్యే. ఇప్పటికైనా మంతిలో ఉన్నటువంటి ఆ చౌరస్తాలలో నిలబడి అనేక విషయాలు చర్చలు చేస్తున్న సోకాల్డ్ మేధావులను విజ్ఞప్తి చేస్తున్నా, ఎమ్మెల్యే ఏం పని చేస్తుండో ఒకసారి ఆలోచించండి, అడగండి, నిలదీయండి. ఇవాళ స్థానిక సంస్థల ఎన్నికల కోసం కూడా మళ్ళీ మోసం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఆ అంశం మళ్ళొక డిబేట్లో చెప్తాను. ఇవాళ మాత్రం 300 కోట్ల రూపాయలు వృధా అవుతున్నాయి. ఆరేంద్ర దగ్గర బ్రిడ్జు, సోమన్పల్లి దగ్గర బ్రిడ్జు, బొగ్గులవాగు దగ్గర పైన ఉన్నటువంటి బ్రిడ్జు నాగులమ్మ దాటినాక అది చాలా నేర ఉన్నది, శిథిలావస్థలో ఉన్నది. అక్కడ ఒక బ్రిడ్జిని కట్టియాలి.
Incoming call from Manchester.
Manthani, Kuchirajupalli, Gollagudem, Boinpet మీదుగా అక్కడ బస్ డిపో మీదుగా అక్కడి నుంచి ఎగ్లాస్పూర్ వరకు అద్భుతమైనటువంటి రోడ్డును చేస్తే భూములకు విలువ వస్తుంది, మంతిని పట్టణ ప్రజలకు మేలు జరుగుతుంది అనే విషయాన్ని ఇవాళ మీ ద్వారా పత్రికా వాళ్ళు కూడా ఈ పట్టణం వాళ్ళు ఈ గ్రామం అభివృద్ధి చెందితే మీరు అభివృద్ధి చెందుతారు కనుక మీరన్న నిలదీయండి, ఇది ఏం అవసరం ఉన్నది ఎమ్మెల్యే గారని నిలదీయకపోతే అన్నా తమ్ములు ఈ విధంగానే దోపిడీ చేస్తా ఉన్నారు.
Sat Road point identified by Truecaller.
మంచితనం అనే ఒక ముసుగు వేసుకొని ఎర్రగా బుర్రగా కనబడి మేము చదువుకున్న వాళ్ళమని వాళ్ళకు వాళ్ళకే సర్టిఫికెట్లు ఇచ్చుకొని ఇవాళ మన కళ్ళ ముందటనే 300 కోట్ల రూపాయలు పుట్టపాక దగ్గర, పోతారం దగ్గర, వేలాల దగ్గర ఇంటర్చేంజ్ రోడ్లు ఉన్నప్పటికీ ఈ రోడ్డు ఏం అవసరం వచ్చింది, ఇది మంతిని ప్రజలకు ఏం ఉపయోగపడుతుందో మీడియా సంస్థలు కూడా మీరు ఆలోచించండి. మీరు స్టోరీలు రాయాలి. మీరు స్టోరీలు రాసి అప్రమత్తం చేయకపోతే నాలుగవ స్తంభంగా చెప్పుకోబడేటువంటి ఇవాళ పత్రిక నోరు విప్పకపోతే, ఆలోచించకపోతే మన కళ్ళ ముందటనే మనం ఎంతో వెనుకకు పోయే ప్రమాదం ఉంది. భావి తరాల భవిష్యత్ కోసం ప్రజాప్రతినిధులు కావచ్చు, పత్రికా మిత్రులు కావచ్చు, చదువుకున్నటువంటి మేధావులు కావచ్చు, సామాన్య ప్రజలు ఇవి నిలదీయరు. సామాన్య ప్రజలకు ఇవి అర్థం కావు పాపం. ఎవరైతే తెలివి కళ్ళ వాళ్ళుగా, ఈ సమాజం గురించి తెలిసిన వాళ్ళుగా మనం చెలామణి అవుతుంటాం. మనల్ని ప్రజలు అనుకుంటారు, మావాడు మంచి లీడర్ అనుకుంటాడు. మరి లీడర్ అంటే ఎన్నో ఒక పోలీస్ స్టేషన్ పైరవికో, ఎంఆర్ఓ ఆఫీస్ పైరవికో పోవడం కాదు. సమాజం ఏ విధంగా ముందుకు పోవాలి, సమాజంకి ఏం అవసరాలు ఉన్నాయి, భావితరాల భవిష్యత్తు ఎక్కడున్నది అనేది మనం చాటి చెప్పకపోతే ప్రమాదం పొంచి ఉన్నది. ఇప్పటికైనా ఎమ్మెల్యే గారు 300 కోట్లను వృధా చేయకుండా ఏదైతే మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మేము మిమ్మల్ని ఇబ్బంది కూడా పెడతలేం. ఎందుకంటే ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగినాం, ఈ మట్టిలోనే మేము కలిసిపోయే వాళ్ళం. రేపు ఇది కూడా ఇప్పటికే అనౌన్స్ చేసినాం, మేము చనిపోయిన తర్వాత గంగొడ్డుకే మమ్మల్ని పెడతారు. కనుకనే మాకు ఆ ప్రేమ ఉన్నది, కనుకనే మాకు ఆ బంధం ఉన్నది. మా బంధం ఈ ప్రాంతంతో పేగు బంధం అని మళ్ళొకసారి చెప్తా ఉన్నాం. మీరు పుట్టకపోయినా, పెరగకపోయినా, సంబంధం లేకపోయినా నీకు 5 సార్లు, నీ నాయనకు ఇది 3 సార్లు శ్రీపాద రింగ్ రోడ్ అని పెడుతున్నాడు. శ్రీపాదరావుకు మంత్రికి ఏం సంబంధం అసలు? శ్రీపాదరావు మంత్రిలో బ్రిడ్జి కట్టిండా, ఓ ప్రాజెక్టు కట్టిండా, ఓ ఫ్యాక్టరీ కట్టిండా, ఓ చెరువు పోసిండా, ఓ కుంట పోసిండా? గంగ నీళ్ళు ఏమైనా మంత్రి ప్రజలకు తాగిచ్చిండా? మానేరు నీళ్ళు ఏమైనా మంత్రి ప్రజలకు తాగిచ్చిండా? అసలు శ్రీపాదరావు పేరు ఎందుకు ఇలా మళ్ళా ఏం చేసిండని ఆయన? ఆయనకు మేము 3 సార్లు ఓట్లేస్తే ముగ్గురు కూడా అన్నం పెట్టలేదు ఆయన. ఆయన అన్నం పెట్టలేదు, నువ్వు అన్నం పెట్టవు. మా ఓట్లు వేసుకొని శ్రీపాదరావు రింగ్ రోడ్ అటు. ఎవరా శ్రీపాదరావు? మాకు ఏం అవసరం ఆయన పేరు పెట్టు. మా అంబేద్కర్ పేరు పెట్టు, మహాత్మా పూలే పెట్టు, చాకలి ఐలమ్మ పెట్టు, దొడ్డి కొమరయ్య పెట్టు, సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ పెట్టు, మా కొమరం భీం పేరు పెట్టు, మా బాబు జగ్జీవన్ రామ్ పేరు పెట్టవా? నీ ఏం చేసిండు మీ నాయన? వాళ్ళన్నా మా సమాజం కోసం ఆలోచించారు. మీ నాయన కోట్లెత్తే హైదరాబాద్లో మీకు ఆస్తులు సంపాదించి ఇచ్చిండు, కానీ మాకేమి చేయలేదు. మాకు ఆయన పేరు వద్దు నాయన, మా మహనీయుల పేర్లు పెట్టు. మీ నాయన పేరు కోసం, మీ తమ్ముని రియల్ ఎస్టేట్ దంద కోసం 300 కోట్లను వృధా చేస్తూ మంతిని పట్టణాన్ని నిర్వీర్యం చేస్తున్నావు. ఇది మంచిది కాక మంచిది కాదు. ఖచ్చితంగా దీనికి మూల్యం చెల్లించక తప్పది మంతిని ఎమ్మెల్యే. హెచ్చరిస్తున్నా, విజ్ఞప్తి చేస్తున్నా, మంతిని పట్టణ మేధావులను అప్రమత్తం చేస్తున్నా, ఆలోచించమని విజ్ఞప్తి చేస్తున్నా. ఇది మంచిది కాదని మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను. జై తెలంగాణ.
మంతిని నియోజకవర్గ మేధావుల సమక్షంలో మంతిని ఎమ్మెల్యే కుటుంబం 300 కోట్ల రూపాయలను దోసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నది. తమ్ముని రియల్ ఎస్టేట్ దందా కోసం ప్రజలకు అవసరం లేనటువంటి రింగ్ రోడ్డు బ్రిడ్జిని మొదలుపెట్టి ఆ బ్రిడ్జిలో కమిషను, ఆ బ్రిడ్జి ద్వారా రోడ్డు ద్వారా ఇక రియల్ ఎస్టేట్లో కమిషన్ కోసం ఇవాళ మంతిన్లో ఒక పెద్ద ఎత్తున కుంభకోణం జరుగుతూ ఉన్నది కనుక ఈ సమాజం దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. మంతిని పట్టణానికి అవసరం లేనటువంటి రోడ్లను బ్రిడ్జిలను వేసి ఇవాళ మంతిని ప్రజలకు ఇబ్బంది పెట్టే కార్యక్రమాన్ని మంతిని ఎమ్మెల్యే దుద్దిళ్ల శ్రీధర్ గారు కార్యక్రమానికి శ్రీకారం చుట్టిండు కనుక దీన్ని ఆపాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ఆపినటువంటి ఈ 300 కోట్లని మంతినిలో ఇంటర్నల్ రింగ్ రోడ్డు పెట్టాలని, ఆ తర్వాత మంతిని నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆరెంద నుంచి దామరకుంటకు ఒక బ్రిడ్జ్ను సౌకర్యంగా చేయాలని, సోమన్పల్లి దగ్గర ఏ బ్రిడ్జ్ అయితే పివి నరసింహరావు కట్టిండో ఆ బ్రిడ్జి శిథిలావస్థలో ఉంది కనుక ఆ బ్రిడ్జ్ దగ్గర ఇంకొక బ్రిడ్జ్ కట్టి అక్కడ ఒకటి సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేస్తున్నాం. అక్కడ నాగులమ్మ దాటిన తర్వాత బొగ్గులవాగు మీద ఒక బ్రిడ్జు నేరోగా ఉంది, చాలా ఇరుకుగా ఉంది, అది కూడా శిథిలావస్థకు చేరింది. అక్కడ ఒక బ్రిడ్జి కట్టాలని మేము ప్రతిపాదన వారిని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈ మంతిల్లో మీరు పుట్టలేదు, మీకు సంబంధం లేదు. మంతిల్లో పుట్టిన వాళ్ళం, ఈ ఇక్కడ పేగు బంధం ఉన్న వాళ్ళం మేము కనుక మా గ్రామం ఎట్లుండాలని మాకు తెలుసు కనుక మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అయినా కూడా పెడిచెవన పెట్టడానికి కారణం ఏంటంటే, దీని మీద ఎంక్వైరీ చేస్తే బయటకు వచ్చింది ఏంటంటే, రియల్ ఎస్టేట్ సిఎల్ రాజం అని ఒక కాంట్రాక్టర్ ఉంటాడు. ఆయన ఈ మధ్యలో కొంత వీక్ అయిపోయిండు, బలహీనపడ్డాడు ఆయన. ఆయనకు రియల్ ఎస్టేట్ దందా తమ్ముని దాంట్లో పొత్తు పెట్టి ఆ రియల్ ఎస్టేట్ దందా కోసం ఈ కార్యక్రమానికి మంత్రి ఎమ్మెల్యే పూనుకున్నట్టుగా మాకు తెలియవచ్చింది కనుక ఈ సమాజాన్ని మేలుకొల్పాలని, ఈ భావి తరాల భవిష్యత్తు కోసం ఆలోచించాలని ఇవాళ ఈ సమాజం దృష్టికి తీసుకురావడానికి ప్రెస్ మీట్ పెట్టినాం. తక్షణమే ఈ రింగ్ రోడ్డుని ఆ బ్రిడ్జిని ఆపి దగ్గరలో ఉన్నటువంటి గ్రీన్ ఫీల్డ్ హైవేలో మాకు పుట్టపాక దగ్గర ఒక వే ఉంది, అక్కడ పోతారం దగ్గర ఒక వే ఉంది, దిగడానికి ఎక్కడానికి ఉంది కనుక ఇది వృధా అయిపోతా ఉన్న డబ్బులు అనే విషయం ఈ సమాజం అర్థం చేసుకోవాలి. మంతిని ఎమ్మెల్యే మంచితనం ముసుగులో సమాజాన్ని కొల్లగొడుతూ ఈ ఈ ఈ ప్రభుత్వ డబ్బంటే ప్రజల డబ్బును తమ సొంత జేబుల్లోకి నింపుకోవడానికి ప్రయత్నం చేయడాన్ని ఈ సమాజం గమనించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
It's caught in the crossfire.